హాయ్ అండి. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. ఈరోజు మనము కామాఖ్య సిరీస్లో పార్ట్ 2 గురించి డిస్కస్ చేద్దాం. ఇంతకు కామాఖ్య అంటే ఏమిటి? కామాఖ్య అంటే ఏమిటి అనేది మనం ఈరోజు చూద్దాం. కామాఖ్య అంటే కామ ప్లస్ అఖ్య. కామ అంటే మనందరికీ తెలుసు, కోరికలు. అఖ్య అంటే ఇక్కడ మళ్ళీ రెండు రకాల అర్థాలు వస్తాయి. ఒకటి తీర్చునది అని ఒక అర్థం వస్తుంది. రెండవది పునర్జన్మ రాహిత్యము, అంటే జనన మరణ చక్రంలో లేకోకుండా చేసేది అని కూడా వస్తుందన్నమాట. ఇది మనము పాలీ భాష నుంచి ఈ కామాఖ్య అనే పదము వచ్చింది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే కామాఖ్యాదేవి ఇక్కడ మూడు స్వరూపాలుగా చెప్పబడి ఉంది. ఒకటి కామాఖ్యాదేవి, కామాఖ్య కామేశ్వరి, కామేశ్వరి కామాఖ్య, ఈ దేవత స్వరూపాలుగా మనకు చెప్పబడి ఉందన్నమాట. ఇక్కడ ముఖ్యంగా ఈ కామాఖ్యాదేవి నీలాచల పర్వతాల్లో బౌద్ధ తంత్రము అనే ఎఫెక్టు ఎక్కువగా ఉండిందండి ఒకప్పుడు. ఆ యొక్క ఎఫెక్ట్ అనేది ఇప్పటికీ అంటే మనకు శిలల రూపంలో ఇప్పటికైతే ఉంది, కానీ ఆ బౌద్ధ కల్చర్ అనేది ఇప్పుడు లేదు. టిబెటియన్ అండ్ ఆ నేపాల్, ఆ బుద్ధిజం అదంతా కూడాను అప్పట్లో ఉండేవి. అందుకనే బౌద్ధ తంత్రం కూడా అక్కడ ఫామ్ అయ్యి ఉందన్నమాట. ఇక తర్వాత కామాఖ్యాదేవి ఎక్కడ ఉంటారు అంటే నీలాచల పర్వతాల మీద ఉంటారు. ఈ నీలాచల పర్వతాలు ఏవి అంటే ఒకటి నీలాచల పర్వతాలు అనేవి సాక్షాత్తు శివస్వరూపంగా చెబుతారు. ఎందుకంటే శివుడిని మనము కొన్ని కొన్ని డిపిక్షన్స్లో నీలంగా చూపిస్తుంటారు కదా, కానీ శివుడు నిజంగా ఉండేది శ్వేతవర్ణం, అంటే తెల్లగా ఉంటాడు. ఆయన గొంతు మటుకు నల్లగా ఉంటుంది. ఎందుకంటే హాలాహలం మింగినప్పుడు నల్లగా కాదు, సారీ, నీలవర్ణంలో ఉంటుందన్నమాట. సో ఆ నీలం పేరుతో ఇక్కడ నీలాచలని పెట్టారు. లేదా శివుడు నీల రూపంలో ఉంటాడు కొన్ని ఫోటోలో కాబట్టి ఇక్కడ నీలాచల్ అనే పేరుతో కూడా వచ్చింది అని కూడా మనకు చెబుతూ ఉంటారు. కానీ ఇంకా మనం ఇంకా లోతుగా పరిశీలన చేస్తే నీలాచల పర్వతాల మీద పరిశీలన చేస్తే ఒకప్పుడు ఈ నీలాచల పర్వతాల్ని బలరాముడు ఆధీనంలో ఉండేవి అని కూడా చెబుతారు. బలరాముడు మనకు శ్రీకృష్ణుడు, బలరాముడు తెలుసు కదండి. ఎందుకంటే అక్కడ పూరి సైడు, ఒరిస్సా సైడ్ నుంచి అక్కడ బలరాముడు అక్కడ వరకు కూడా తన సామ్రాజ్యాన్ని ఇది చేసేవాడు అని చెప్పేసి, అందుకనే అక్కడ ఇప్పటికి కూడాను మనము కామాఖ్య పరిపాలించిన రాజులలో బలరామన్ లేదా బలవర్మన్ అని కూడా ఒక పేరు వస్తుంది. మరి ఆ బలరాముడే ఈ బలరాముడా అనేది అది పండితులు చెప్పాలి, హిస్టారియన్స్. కానీ మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేనంటే, ఎందుకంటే ఈ కామాఖ్య సిరీస్లో వెరీ డీప్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నానండి. ఏదో ఊరికే కామాఖ్య కొండలు దశమహావిద్యలు కాకోకుండా పుట్టు పూర్వర్తాలు ఏంటి అనేది మనము రెండు రకాలుగా ఇవ్వాలనుకుంటున్నాను. ఒకటి హిస్టారికల్గా, రెండోది మైథలాజికల్గా. రెండు ఇస్తాను. నాకు ఎంత చేతనైతే అంత ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నేను చదివిన చాలా చాలా బుక్కుల్లో నుంచి చదివిస్తున్నాను అనమాట. సో ఇక్కడ బలరాముడు బలవర్మన్ అనే పేరుతో కూడా ఇక్కడ ఉన్నది. మీరు కామాఖ్యలో కూడా ఆయన విగ్రహాలు కూడా మనకు లభిస్తూ ఉంటాయి. సో ఆ బలరాముడు ఎక్కడి నుంచి పొందాడు అంటే, ఇది మళ్ళీ కొంచెం మైథాలజీ యాడ్ చేస్తే ఇది ఒరిజినల్గా వరాహ అవతారానికి సంబంధం దగ్గరికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే నీలాచల పర్వతాలు తర్వాత ఆ ఎంటైర్ ఇక్కడ వరకు కూడాను వరాహస్వామి ఆధీనంలో ఉండేవంట. ఆ వరాహస్వామి తర్వాత తర్వాత ఇది మనకు ఇక్కడ బలరాముడి చేతిలోకి వచ్చింది అని విన్నాము. సో మనకు ఇప్పుడు ఇక్కడ చూడండి, ఎక్కడంటే మనకు తిరుమల గిరులు చూసినా కూడా వరాహస్వామి దగ్గరే ఉన్నది అవి ఫస్ట్. ఇప్పుడు నీలాచలం కూడా వరాహస్వామి దగ్గరే, అంటే శ్వేత వరాహము, సారీ కృష్ణవరాహము చేతిలో ఈ ఈ నీలాచల్ పర్వతాలు అనేవి ఉన్నావన్నమాట. తర్వాత అవి కాలక్రమేణా బలరాముడు శ్రీకృష్ణుడు అటువైపు వచ్చినప్పుడు కూడా అది బలరాముడు కూడా దాన్ని తీసుకున్నాడు అనేది కూడా ఉంది. సో ఈ విధంగా మనకు ఈ నీలాచల్ అనేది మనకు ఎలా వచ్చింది ఈ పేరు మీద చెప్పాను. తర్వాత కామాఖ్య అనేది కూడా ఎలా వచ్చింది, ఆ పేరు యొక్క అర్థం కూడా నేను చెప్పున్నాను. కామాఖ్యాదేవి గురించి ఇంకా చెప్పాలంటే మనకు ఇక దక్షయజ్ఞము తర్వాత ఆ యోని ఇక్కడ పడడము అనేది తెలిసిందేదే. పడిన తర్వాత ఆ యోని భాగము నీలం కలర్లో, నీలం రంగులో పడిన ఆ యోని నెమ్మదిగా శిలలాగా మారి అక్కడ స్థిరపడిపోయింది అని చెబుతున్నారు. అదే ఒక మహాశక్తి పీఠంగా మారిందనమాట. ఇది మనకు ఏమి ఆధారం, ఇలానే జరిగింది అనే దానికి ఏమి ఆధారం? మనకు కాళికా పురాణము, యోగినీ తంత్రము, కాళికా తంత్రము, తర్వాత కొన్ని ముండుమాల తంత్రము, ఇవన్నీ కూడాను మనకు దీనిని దృఢపరుస్తున్నాయి. మైథాలజీ పరంగా మనకివి దృఢపరుస్తున్నాయన్నమాట. అంతేకాకుండా కొన్ని సంహితలు కూడా మనకు, అంటే ముఖ్యంగా యోగిని తంత్రానికి సంబంధించిన కొన్ని అఖండాలలో కొన్ని సంహితలు కూడా ఇదే ఈ కామాఖ్య పీఠాన్నే వాళ్ళు నభయోని అని కూడా అన్నారనమాట. నభయోని అన్నారు. ఎందుకంటే అక్కడ వాణి బాగా పలుకుతారు కదా! సో, కాబట్టి ఈ కామాఖ్య పీఠాన్ని వాళ్ళు నభయోని అని కూడా అన్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ కామాఖ్య కామేశ్వరి అమ్మవారు ఇక్కడ చాలా బ్యూటిఫుల్ గాడెస్, అందమైన, అత్యంత అందమైన దేవతగా ఇక్కడ మనకు వెలిసారు అని చెప్తున్నారనమాట. అంతేకాకుండా చాలా అద్భుతమైన ఇంటెలిజెన్స్, తర్వాత ఒక ఫిలసాఫికల్ థియరీస్‌కి ఒక మెయిన్ ఆరిజిన్‌గా ఇక్కడ కామాఖ్య కామేశ్వరిని చెబుతారనమాట. ఇక్కడ ఇంకోటేంటంటే కామాఖ్య కామేశ్వరిని కొలవాలి అనుకున్నాడు. 16 ఏళ్ల బాలికగా ఇక్కడ కొలవడం అనేది జరుగుతుంది. అందుకే ఈమెను షోడశి అని కూడా అంటారనమాట. ఈ కామాఖ్య కామేశ్వరిని మనము ప్రాగ్జ్యోతిషపుర లేదా కామరూప ఆ టైంలలో నుండి కూడాను ఇలాగే పిలవడం అనేది జరుగుతా ఉంది. మనకు ఈ ముఖ్యంగా ఈ ప్రగ్జ్యోతిషపుర, కామరూప అనే పేర్లు మనకి ఏదో ఒక ఇన్స్క్రిప్షన్ దగ్గర నుంచి ఏదో వచ్చినది, లేదా స్టోన్ ఇన్స్క్రిప్షన్స్ నుంచి వచ్చినది అనేదేం కాదండి. మనకు మెయిన్‌గా ఈ మహాభారత, తర్వాత హరివంశము, కాళికా పురాణం, ఇందాక చెప్పినట్టు యోగిని తంత్రము, వీటన్నిటిలో కూడాను ఈ ప్రగ్జ్యోతిషపుర, కామరూప వీటికి సంబంధించిన ఆ ఐడెంటిఫికేషన్ అనేది ఉంది. ఆ రూట్స్ అనేది మనకున్నదనమాట. దాంట్లో కూడా అప్పటికి కూడా ఏం చెప్తున్నారంటే, ఇక్కడ కామరూప అనేది ఫస్టు ఒక వౌమ అనే డైనాసిటీ దీన్ని పరిపాలించిందని చెప్పేసి చెబుతున్నారు. వౌమ డైనాసిటీ. తర్వాత ఈ వౌమ డైనాసిటీని మన నరకాసురులు, అంటే ఆ రాక్షస రాజు నరకుడు వాళ్ళని చంపేసి తర్వాత మహిరంగ వంశాన్ని స్థాపించినాడు అని కూడా మనకిక్కడ చెబుతున్నారనమాట. అంటే ఏది ఏమైనప్పటికీ కొంచెం కొంచెం ఇక్కడ అన్ని పరిశీలన చేస్తే కామాఖ్య గురించి కొన్ని కొన్ని సార్లు ఒక్క లాజిక్ అనేది అప్పుడప్పుడు మిస్ అవుతా ఉంటుందండి. ఎందుకంటే మైథాలజీ పరంగా మనకు కంప్లీట్‌గా కామాఖ్యదేవి యొక్క సృష్టి ఇక్కడ ఎలా పడిందనేది అంతా తెలుసు. దీనికి హిస్టారికల్ ఎవిడెన్స్ కూడా జాయిన్ అవ్వాలి. ఎప్పుడు హిస్టరీ, మైథాలజీ ఒక్కొక్కసారి సెట్ అవుతా ఉండవు కదా! అందువలనే ఇలాంటి కొంచెము ఈ డిఫరెన్స్ అనేది వస్తా ఉంటుందనమాట.
సో, ఇదండి ఇవాల్టికి ఇన్ఫర్మేషను. నెక్స్ట్ వీడియోలో మనం కంప్లీట్‌గా నరకాసురుడి గురించి తెలుసుకుందాం. నరకాసురుడేంటి? అక్కడ మొట్టమొదటగా ఏ దేవుడు పూజించబడేవాడు? తర్వాత ఆ డైనాసిటీస్ ఏంటి? ఇదంతా కూడాను మనము నెక్స్ట్ సీరీస్ పార్ట్ 3లో చెప్పుకుందామండి. So, thanks for watching.